మీరు ఎప్పుడైనా రైల్వే ట్రాక్ పక్కన పసుపు లైట్ చూసారా? ఈ ఎల్లో లైటు కేవలం ఒక లైట్ మాత్రమే కాదు, ఇది ఒక హెచ్చరిక సంకేతం. దీన్ని కాషన్ సిగ్నల్ అని పిలుస్తారు. ఈ ఎల్లో లైట్ సిగ్నల్ వస్తే రైలు డ్రైవర్ ఏం అర్థం చేసుకున్నాడంటే, ముందు ట్రాక్ మీద ఏదైనా సమస్య ఉంది లేదా తర్వాత వచ్చే సిగ్నల్ రెడ్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి ట్రైన్ స్పీడ్ని తగ్గించాలి అని అర్థం చేసుకుంటారు. అసలు ఎల్లో సిగ్నల్ అనేది ఎప్పుడెప్పుడు వేస్తారో ఇప్పుడు తెలుసుకుందాం. ముందున్న ట్రాక్లో ఏదైనా మరమ్మతులు జరుగుతూ ఉంటే ఎల్లో సిగ్నల్ వేస్తారు. లేదా బ్రిడ్జ్ లేదా వయాడక్ట్ వీక్గా ఉన్నట్లయితే సో స్లోగా వెళ్ళాలని ఈ ఎల్లో సిగ్నల్ వేస్తారు. లేదా తర్వాత సిగ్నల్ రెడ్ అయితే అలాంటి టైంలో కూడా మనకి ఎల్లో సిగ్నల్ వేస్తారు. లేదా అదే ట్రాక్లో ముందు ఒక ట్రైన్ కనుక ఉన్నట్లయితే సో అప్పుడైనా ఎల్లో సిగ్నల్ వేస్తారు. ఎల్లో సిగ్నల్ వేసినప్పుడు డ్రైవర్లు ఏం చేస్తారంటే కామన్గా 45 కిలోమీటర్ల నుంచి 35 కిలోమీటర్లకి వేగాన్ని తగ్గిస్తారు. సో ఇలా స్లోగా వెళ్తుంది కాబట్టి ఎలాంటి ఇబ్బందులు ఉండవు. అలా స్పీడ్ తగ్గించకపోతే ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది. ఇలాంటి స్మార్ట్ సిస్టమ్స్ వల్లే భారతీయ రైల్వే ప్రపంచంలో అతిపెద్దదైన ట్రాన్స్పోర్ట్ నెట్వర్క్గా నిలుస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం ఈ ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you.